నగారా మోగిందా, నయగారా దుమికిందా? నాలుగు రోడ్ల కూడల్లో ఏమది? అదే నగరారణ్య హోరు, నరుడి జీవన ఘోష. తల్లివడి వంటి పల్లె సీమల్నొదిలి తరలివచ్చిన పేద రైతులు ఇనప్పెట్టెల్లాంటి ఈ పట్టణాలలో ఊపిరాడని మీ బతుకులు. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే, మరి నీ బతుకు పేజీలు తిరగేసేదెవరో? ఉదయమే బస్సుల్లో, రిక్షాల్లో పేవ్మెంట్లపై విరబూసిన కాన్వెంటు పువ్వుల సందడి, రాలే చదువుల పుప్పొడి. సిటీ అంటే అన్నీ బ్యూటీ బిల్డింగులు కావు, అటు భవంతులు, ఇటు పూరిళ్ళు, దారిద్ర్యం సౌభాగ్యం సమాంతర రేఖలు. ఇది వెరైటీ సమస్యల మనుష్యుల సమ్మేళన కోలాహలం. ఎంత చేసినా ఎవరికీ తీరిక దక్కదు, కోరిక చిక్కదు. మెరిక్యూరీ నవ్వులు, పాదరసం నడకలు. కొందరికి రెండు కాళ్ళు, రిక్షావాళ్లకు మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. నగరంలో అన్ని పక్కలా సారించాలి మన చూపులు. మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులా. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. నగరం అర్థం కాని రసాయనశాల. నగరం చిక్కు వీడని పద్మవ్యూహం.